Sugali Preethi ఏళ్ల తరబడి అనేక మలుపులు తిరుగుతూ కనీసం దర్యాప్తుకు కూడా నోచుకోని దయనీయమైన కేసు. రాజకీయంగా పవన్ కళ్యాణ్కి బాగా మైలేజ్ ఇచ్చిన కేసు. అప్పట్లో సంచలనం సృష్టించిన ఈ కేసు మళ్లీ ఇప్పుడు ట్రెండింగ్లోకొచ్చింది. ప్రీతి కేసులో అంతరాష్ట్ర పర్యవసనాలు తాము జోక్యం చేసుకోవాల్సినంత చట్టపరమైన సంక్లిష్టత లేవని, ఇదే విషయాన్ని సీబీఐ ప్రధాన కార్యాలయానికి కూడా ఇదివరకే తెలియజేశామని, రాష్ట్ర ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు, హైకోర్టుల ఆదేశాల మేరకు సీబీఐ చేపట్టాల్సిన అనేక ముఖ్యమైన కేసులున్నాయని, పైగా ఈ కేసు విషయంలో తమకు నిధుల కొరత ఉందని, దాంతో మేము దర్యాప్తు చేయలేమని హైకోర్టులో సీబీఐ అఫిడవిట్ దాఖలు చేసింది. దీంతో ఈ కేసు ఇక మూలన పడినట్టే అని న్యాయ నిపుణులు భావిస్తున్నారు. సుగాలి ప్రీతి కేసులో నాడు ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ అనేక కోణాల్లో రెచ్చిపోయారు. ప్రజల బాధ్యత, ప్రభుత్వం బాధ్యత, అధికారుల బాధ్యతల గురించి ఆయన చాలా ఆవేశంగా, ఉద్రేకపూర్వకంగా ఉపన్యాసాలిచ్చారు. ఏకంగా కర్నూలు వెళ్లి ధర్నాలు, ర్యాలీలు నిర్వహించారు. దీనికి భారీగానే స్పందన వచ్చింది. ఇక ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ శివ తాండవమే చేశారు. సుగాలి ప్రీతి అనే పద్నాలుగేళ్ల బిడ్డ స్కూల్కెళ్తే పది మంది నాశనం చేస్తే ఎవరూ పట్టించుకోరు. అదే సీఎం జగన్మోహన్ రెడ్డికి గులకరాయి తగిలి చిన్న బొక్క పడితే రాష్ట్రమంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకు తెలియదు. సగటు మనిషి బాధ మనం మరిచిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపోస్తోంది. తప్పు జగన్మోహన్ రెడ్డిది కాదు, మనది, ప్రజలది. మనకు పౌరుషం చచ్చిపోయింది. దాస్యం చేసే కంటే చచ్చిపోవడమే మేలు అంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ ఎంతో ఆవేశంగా ప్రసంగించారు. ఈ కేసును అడ్డుపెట్టుకుని జగన్ ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు పవన్ కళ్యాణ్ శక్తి వంచన లేకుండా పనిచేశారు. అంతేనా, తమ ప్రభుత్వం అధికారంలోకొస్తే టేకప్ చేసే తొలి కేసు సుగాలి ప్రీతి కేసు అని హామీ కూడా ఇచ్చారు. అప్పట్లో అందరూ పవన్ మాటలకు చలించిపోయారు. justice for sugali preethi అంటూ సోషల్ మీడియాలో హోరెత్తించారు. కట్ చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండడంతో పాటు కేంద్రంలో పలుకుబడి కలిగిన నాయకుడిగా గుర్తింపు పొందారు. అధికారంలోకొచ్చి ఎనిమిది నెలలు దాటిపోయింది. సుగాలి ప్రీతి కేసును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మొదటి కేసుగా తీసుకుంది లేదు, న్యాయం చేసింది లేదు. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తునకు సీబీఐ వెనుకంజ వేయడం అంటే పవన్ చిత్తశుద్ధికి పరీక్ష పెట్టడమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో సుగాలి ప్రీతి కేసుపై పవన్ స్పందన సర్వత్రా చర్చనీయాంశమైంది. ఒకవేళ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ చొరవ తీసుకోకపోతే ఆయన మాటల మనిషే తప్ప చేతలేవీ ఉండవనే మచ్చపడుతుంది. నిజానికి అప్పటి chandrababu పాలనలో జరిగిన ఈ ఘటనపై అప్పట్లో పోలీసులు తూతూ మంత్రంగా విచారించారు. ys jagan సీఎం అయిన తర్వాత సీబీఐ దర్యాప్తునకు ఆదేశించాలని తల్లిదండ్రులు కోరగా ఆ మేరకు ys jagan ఉత్తర్వులిచ్చారు. అయినా సీబీఐ దర్యాప్తు చేపట్టకపోవడంతో తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించారు. అప్పట్నుంచి సాగదీస్తూ వచ్చిన సీబీఐ ఇప్పుడు మళ్లీ chandrababu ప్రభుత్వం రావడంతో పూర్తిగా యూటర్న్ తీసుకుంది. ప్రీతి తల్లిదండ్రుల పిటిషన్ను కొట్టేయాలని హైకోర్టును కోరింది.
మరి అప్పట్లో వీరావేశంతో ఊగిపోయిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు? కనీస బాధ్యత లేదా అని ప్రశ్నించిన సేనాని ఇప్పుడు బాధ్యతగా వ్యవహరిస్తాడా అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో ఉత్పన్నమవుతున్నాయి. ఎప్పటిలాగే కేసుని కూడా లైట్ తీసుకుంటే చరిత్రలో పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ అవకాశవాదిగా మిగిలిపోతాడు.